కార్యక్రమానికి విచ్చేసినటువంటి నేటి సభాధ్యక్షులు దొంత మల్లేశం సార్ గారు, అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు రామకృష్ణ పొట్టపత్తిని గారు, మా ప్రియమిత్రులు, అదేవిధంగా ప్రశాసన అధికారి గారు శ్రీ సంబారి ఉపేందర్ గారు, నేను టీచర్ కావడానికి అసలు కారకుడైనటువంటి మా చిన్నాన్న రాంపల్లి సురేష్ గారు, వీరందరికీ నాకు నమస్కారం తెలుపుకుంటూ ఈరోజు నా పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చినటువంటి విశ్రాంత ప్రధానోపాధ్యాయులు, విశ్రాంత ఉపాధ్యాయులు, తర్వాత ఉపాధ్యాయులు, మా బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా పిలవగానే వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా మొట్టమొదటి ధన్యవాదాలు. అయితే పదవీ విరమణ అనేది తప్పనిసరి అందరికీ ఉంటుంది. 58 ఏళ్ళ తర్వాత గవర్నమెంట్ రూల్ ప్రకారం పదవీ విరమణ చేయవలసిందే. ఆ ప్రకారంగా నేడు అంటే May 31 నా పదవీ విరమణ ఉంది. కానీ అప్పుడు సెలవులు ఉంటాయి కాబట్టి ఈరోజు 27/4/2024 శనివారం రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మిత్రులు, మా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్ఎంసి అధ్యక్షులు, తర్వాత మిత్ర బృందము, చుట్టాలు, బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, తర్వాత విలేకరులు మా గణేష్ మహారాజ్ మా స్టూడెంటే, ఆయనకు కూడా సభాముఖంగా ధన్యవాదాలు. ఇక పదవీ విరమణ అనేది ఇప్పటి వరకు కూడా నాకు పదవీ విరమణ అనే ఫీలింగే రాలేదు అసలు. ఇప్పటి వరకు ఇంకా డ్యూటీలో ఉన్నట్టే అనిపిస్తుంది. కానీ నేను 4 రోజుల తర్వాత మరి స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదనే ఫీలింగ్ ఇప్పటివరకు నాకు రాలే. ఎందుకంటే బాధ అనేది నాకేం లేదు. నేను నా 30 ఏళ్ళ సర్వీస్లో విద్యార్థులను తీర్చిదిద్దడానికి నా శాయశక్తుల కృషి చేశాను. విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్తూ వాళ్ళ సుఖ దుఃఖాల్లో కూడా వాళ్ళకు చేయూతనిస్తూ ఇప్పటి వరకు 30 సంవత్సరాలు గడిచింది. ఈ 30 సంవత్సరాలు ఎట్లా గడిచిందో కూడా అర్థం కాలేదు. ఈ విధంగా ఈ 30 సంవత్సరాల నా సర్వీస్ కాలంలో ఎంతోమంది నాకు మిత్రులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు ఎంతోమంది నాకు సహకరించారు. వారందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మన సంబారి సార్ గారు, ఈయన నా ప్రియమిత్రులు.
నేను ఈ మహానగరపాలికలో ఉద్యోగం సంపాదించకన్నా ముందటి నుంచి నాకు మిత్రులు. ఆయన ఎప్పుడు కూడా నాకు చాలా సహకారం చేస్తూ, సలహాలు ఇస్తూ ఎప్పుడు నా బాగు కోరుకున్నటువంటి వ్యక్తి. అదేవిధంగా పుట్టపర్తి రామకృష్ణ గారు, వారు కూడా నా ప్రియమిత్రులు, ఎప్పుడు కూడా నా వెన్నంటి ఉన్నారు. ఏ సహకారం అవసరం వచ్చినా, ఎప్పుడు ఏది అవసరం వచ్చినా నేను ఉన్నానని నా వెన్నంట ఉండేటటువంటి వ్యక్తి. ప్రతి విషయంలో నాకు సహకారాన్ని అందిస్తూ నా వెన్నంటి ఉన్నటువంటి వ్యక్తి పుట్టపర్తి రామకృష్ణ గారు, నా ప్రియమిత్రులు. అదేవిధంగా మిగతా ఉపాధ్యాయులందరూ కూడా నాతో ఎంతో సన్నిహితంగా ఉండి ఇప్పటి వరకు ఈ 30 ఏళ్ళ సర్వీస్లో ఎటువంటి ఏ ఒడిదొడుకులు లేకుండా సాఫీగా సాగడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క ఉపాధ్యాయ మిత్రులకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంతటితో ఆ తర్వాత నా ధర్మపత్ని గురించి చెప్పాలి. ఆమె నాకు వెన్నంటి ఉండి నేను ఎక్కడుంటే, నేను గుడిసెలో ఉన్నప్పుడు గుడిసెలో ఉంది, ప్రతి చిన్నదానికి ఆమె సహకరించింది. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఎప్పుడు కూడా నా వెంట ఉండి నాకు సహకరించి నా జీవితకాలం అంతా కూడా సుఖ సంతోషంతో నింపడానికి ముఖ్య కారణము మా భార్య. తర్వాత నాకున్నటువంటి కుమారుడు రాజశేఖర్ కూడా, ఆ కుమారుడు అంటే నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. ఏది చెప్తే అది చేయడమే ఆయనకి తెలుసు. ఇది చేసుకో నాన్న అంటే అదే చేసిండు. అదేవిధంగా మా కూతురు, ఆమె కూడా, ఆమె అసలు ఇంజనీరింగ్ చేయడానికి నాకు ఇష్టం లేకుండే. ఆమె అప్పుడు బాగా బక్కగా ఉండే. ముంబై వెళ్ళి ఆమె ఇంజనీరింగ్ చేయడం అంటే చాలా కష్టమని నేను వద్దన్నా. వద్దు బిడ్డ, రోజు ముంబై పోయి రావడం చాలా కష్టము, ఎందుకంటే భీమండి నుండి వెళ్ళి రావడం చాలా కష్టం అంటే, లేదు డాడీ నేను చేస్తే ఇంజనీరింగ్ చేస్తా అని పట్టుబట్టి 4 సంవత్సరాలు ఆమె వసంత్ దాదా పాటిల్ సైన్ ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయి ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కొనసాగుతున్నది. అది కూడా నాకు చాలా గర్వకారణము. మా అల్లుడు గారు సివిల్ ఇంజనీరు, ఆయన కూడా నాకు ఒక కొడుకులాగా ప్రతి విషయంలో నా కొడుకులాగానే అనిపిస్తుంది. ఆయన నా వెన్నంటి ఉంటాడు, ఒక అల్లుడు లాంటి భావన కూడా లేదు. ఆ విధంగా ఉన్నటువంటి మా అల్లుడు. ఆ తర్వాత మా తమ్ముడు మా తమ్ముడు దేశంలో ఉంటాడు, ఆయన కండక్టర్. అతను కూడా ఇప్పటికి కూడా మా అన్నదమ్ముల్లో భేదాభిప్రాయం అనేది ఒక్కసారి కూడా రాలేదు మాకు. ఇన్నేళ్ళ జీవితంలో ఒక్కనాడు కూడా మేము ఒక్కరి గురించి ఒక్కరు అన్న గిట్టేందుకు అట్లేందుకు అని ఎన్నాడు మా తమ్ముడు అనలే. అంత అన్యోన్యంగా రామలక్ష్మణులాగా మేము ఉన్నాము. అందుకు మా తమ్ముడు కూడా ధన్యవాదాలు. ఆ తర్వాత మా వియంకులు, వియంకులు అంటే మా పెద్ద వియంకులు గారు, మా రమ్య వల్ల మా కూతురు ఒక వాళ్ళ మామ, ఆయన పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఇదేంటిది అని తప్పు తీసినటువంటి వ్యక్తి కాదు. ఎప్పుడు మీ ఎట్లా అంటే అట్లా అంటాడు ఆయన. ఎంతో సహకరించే వ్యక్తి. మా కూతుర్ను కూడా అక్కడ చాలా చక్కగా చూసుకుంటారు వాళ్ళ అత్తగారు కూడా, దానికి కూడా ఆయనకు కూడా ధన్యవాదాలు. తర్వాత మా కొడుకుకు పిల్లనిచ్చినటువంటి మామ కాళిదాస్ గారు, ఈయన కూడా ఎంఈఓగా రిటైర్ అయినారు, మండల్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా, ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు, ఎంఈఓగా పనిచేశారు. చాలా అపారమైనటువంటి జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, చాలా మంచి స్వభావము, మృదు స్వభావము ఉన్నటువంటి వ్యక్తి మా కొడుకు మామగా దొరకడము, నాకు వియంకుడుగా దొరకడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా మా ప్రియమిత్రులు కలకుంట రామకృష్ణ సార్ గారు. ఈ కలకుంట రామకృష్ణ సార్ కూడా నేను డిపార్ట్మెంట్కు రాకన ముందటువంటి స్నేహితుడు. మేము ఎంత స్నేహితులు అంటే ప్రతి చిన్న ఏ విషయమైనా మేము డిస్కస్ చేసుకోగలుగుతాం. సుఖ దుఃఖాలు ఏదైనా వాళ్ళ ఇంటి బాధలు ఉంటే ఆయన నాకు చెప్తాడు, నా బాధలు ఉంటే ఆయన చెప్తుంటా. ఆ విధంగా ఒక అన్నదమ్ముడిలాగా మేము ఇప్పటి వరకు మెదులుతూ వచ్చాము. ఇంకా ముందు కాలంలో కూడా ఆ విధంగానే మాతో స్నేహంగా ఉండాలని కోరుతూ, ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించాలి. అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.